నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. Last leg of the journey ఎలా ఉంటుందో మీకు ఎప్పుడైనా తెలుసా? చాలా సందర్భాల్లో మనకి జీవితంలో చాలా అనుభవాలు వచ్చి ఉంటాయి చాలామందికి. మనము చాలా ప్రయత్నం చివరి వరకు చేసి చివరిలో ఉగ్గ అంటే మొత్తం మన శక్తి అంతా ఇంక ఎగ్జాస్ట్ అయిపోయి we lost అనే స్టేజ్లో చాలామంది విత్డ్రా అయిపోతూ ఉంటాం. వాస్తవానికి ఆ ఒక్క క్షణం, ఆ చివరి క్షణం మనం కనుక అడుగు ముందు వేయగలిగితే the success is yours. చాలామంది డ్రాప్ అయ్యేది అక్కడే. ఎక్కడ అంటే మనము మొత్తం మన ఎనర్జీనంతా జర్నీ స్టార్టింగ్లో with forced energy we use it. అది ఎంత ఫోర్స్గా వాడదామంటే మనం చివరి క్షణంలో మనకి కావలసిన ఎనర్జీని నిలబెట్టుకోవాలనంత ఎక్కువగా మన ఎనర్జీని మన ఎనర్జీని ముందు ఖర్చు పెట్టేస్తుంటాం. That's what happens in life. అంటే ఈ విషయం ఎందుకు వచ్చిందంటే ప్రస్తావన, మొన్న ఒక కుర్రాడు he just succeeded in one examinations one examination అతను చెప్తున్నాడు, సరే ప్రతిసారి నేను ప్రయత్నం చేసినప్పుడల్లా చివరికి వచ్చేసరికి నీరసం, అబ్బా ఇంకా మన వల్ల కాదులే, మనం చేయలేదులే అని నిస్సరాడుతూ ఉండేవాడిని. Somehow a close friend of mine suggested, అరే it's not the thing, నీకు కావలసింది నీ టార్గెట్ ఇది, ఆ టార్గెట్ నువ్వు అచీవ్ చేయడానికి లాస్ట్ మినిట్ వరకు నీ ఎనర్జీని with calculated this one you have to spend, and in the last minute you must not lose your strength or confidence. Last మినిట్లో కనుక నువ్వు లూజ్ అయితే you lost everything. ఎందుకంటే లాస్ట్ మినిట్ డిసైడ్స్, అంటే లాస్ట్ స్టెప్. ఇప్పుడు రన్నింగ్ రేస్ ఉంటుంది చూడండి, బహుశా అందరికీ ఒక ఐడియా వస్తుంది రన్నింగ్ రేస్ గురించి చెప్తే. రన్నింగ్ రేస్లో నైన్టీ నైంటీ నైన్త్ స్టెప్ వేసిన వాడు సక్సెస్ఫుల్ కాదు, హండ్రెడ్త్ స్టెప్ వేసిన వాడు సక్సెస్ఫుల్. అలాగే సెవెంటీ స్టే స్టెప్స్ వరకు, ఎయిటీ స్టెప్స్ వరకు చాలా ఫాస్ట్గా నడిచిన వాడు సక్సెస్ అయినట్టు కాదు, ninety ninth to hundred step నడిచిన వాడు మాత్రమే సక్సెస్ అయినట్టు. ఇది ఎందుకు వస్తుంది అంటే మనం ఆ లాస్ట్ మినిట్ వరకు మనకు కావాల్సిన ప్రయత్నం చేయడంలో మన ఎనర్జీస్ కానీ మన పేషెన్స్ కానీ, ముఖ్యంగా patience, that plays more crucial role in achieving our targets, in achieving results.
ఆ లాస్ట్ మినిట్ లాస్ట్ మినిట్లో మనకు కావాల్సిన రిజల్ట్ని అచీవ్ చేసుకోవడంలో జరిగే లోపం ఏం చేస్తుందంటే it makes all your efforts to become a zero. అంటే మనం ఆరు నెలల నుంచో, ఏడాది నుంచో, రెండేళ్ళ నుంచో చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేస్తున్న ప్రయత్నం ఎండ్ రిజల్ట్ ఎక్కడ అంటే మీరు లాస్ట్ స్టెప్ వేసిన తర్వాత మాత్రమే, not before that. ఆ లాస్ట్ స్టెప్ వేసినప్పుడు ఎంత జాగ్రత్తగా వేయాలి, ఎంత క్యాల్కులేట్గా వేయాలి కనుక మనం ఆలోచించుకోకపోతే the entire effort it goes into drain. అందుకని ఈ విషయం ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే, మొన్న ఒక ఆయన ఒక పుస్తకం రాస్తూ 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 అబ్బా యాభై పేజీలు రాశాను, నేను ఓపిక లేదు, I'm leaving it అని. ఇప్పుడు యాభై పేజీలు నువ్వు పుస్తకం రాయడం కోసం పెట్టిన శ్రమ అంతా ఏమైనట్టు? It went it went to drain, nowhere it is. మరి ఇన్ ఇంతకాలం నువ్వు చేసిన శ్రమ లేదా ఇంతకాలం నువ్వు చేసిన రీసెర్చ్, ఇంతకాలం నువ్వు చేసిన రాసిన రాతలు ఏమైపోయాయి? Where they had gone? Nowhere. So ఈ అంటే ఈ మొత్తం వ్యవహారంలో where you where you are discarding yourself, you are discarding yourself. నువ్వు ఎవరి కోసం పనిచేయడం కాదు, ఇది కాదు. You are discarding yourself from the competition. నీకు అక్కడ పోటీ ఎవరు లేరు. ఇప్పుడు వాస్తవానికి చాలా సందర్భాల్లో జరిగేది ఏమిటంటే మనకి పోటీ ఎవరు ఉండరు, మనకి మనమే పోటీ. మన మీద మన పోటీని మనమే విత్డ్రా చేసుకుంటున్నాం. Where we are, మనం ఎవరితో అయినా పోటీ పడితే వాడు ఇంత ఫాస్ట్గా చేస్తుంటే చేయలేకపోతున్నానేమో, I may not be in the race అని ఫీల్ అవ్వచ్చు. మీకు ఎవరు పోటీ కాదు కదా, మీకు మీరే పోటీ, మీకు మీరే డిసైడ్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. అది చేయడంలో లోపం వస్తే అల్టిమేట్గా నష్టపోయేది ఎవరు? మీరే. So keep your energies till you achieve what you want to. Keep your forces, keep your total idea on the issue which you want to achieve. AVADHANAM.